హాయ్ అండి, సింపుల్గా క్విక్గా అయిపోయే మెత్తని చేగడాల రెసిపీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక కప్పు వరిపిండిని తీసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, పచ్చి కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంగువ, రుచికి తగినంత కారం, పెసరపప్పు కడిగేసి వేసుకోవాలండి. ఒక కప్పు వరిపిండికి రెండు కప్పులు నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. కాసేపటికి కన్సిస్టెన్సీ దగ్గర పడుతుంది. పిండి మొత్తం దగ్గరికి అయ్యాక సిమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. పిండి చేతికి అంటుకోపోతే పిండి ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు దించేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని చిన్న చిన్న ఉండల కింద చుట్టుకోవాలి. ఇలా పిండి ముద్దలన్నీ చుట్టుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పీట పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా చెకోడీల్ని ఒత్తుకోవాలండి. అవుటర్ లేయర్కి ఇలా నువ్వులు అప్లై చేస్తే చాలా బాగుంటాయి. ఇలా నచ్చినట్టయితే పిండి ముద్దను ఉడికించుకున్నప్పుడే నువ్వులు అందులో యాడ్ చేసుకోవచ్చండి. చెకోడీలన్నీ ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై అయిపోకుండా మూత పెట్టుకోవాలండి. తర్వాత పెనం పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెమే చెకోడీలు వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ చెకోడీలు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి.